తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
దేవస్య
గృహే మునయో
మునయో గృహే గృహే మునయః.
హలో అండి, ఇంకా ఫంక్షన్కి వెళ్ళే ముందైతే ఇంట్లో అంతా ఇలా హడావిడి హడావిడిగా రెడీ అయ్యామండి. ఇంకా మా తోటికోడలు అయితే టీ పెట్టింది, పిల్లలంతా హోంవర్క్ అయితే చేశారు. ఇంకా వేద పండితుల ఆశీర్వచనం అయితే ఉంటుందండి దీంట్లో అయితే, అలాగే పెట్టేస్తున్నాను. ఇంకా అది కూడా చూసేయండి. ఇంకా ఒక టిప్ కూడా చెప్తున్నానండి. ఇంకా బ్లౌజుకు నెక్ ఎప్పుడైనా బ్యాక్ నెక్ ఎక్కువ అయినట్టు అనిపిస్తే ఇలా ఉక్కు పట్టి మాదిరిగా మలిసి కుట్టుకుంటే బ్లౌజ్ నెక్ వెడల్పు అయితే తగ్గుతుందండి. ఈ టిప్ అయితే ఎవరికైనా ఉపయోగపడితే యూజ్ చేసుకుంటారు అని అయితే చూపిస్తున్నానండి. మరి thank you friends, మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇంకా రిసెప్షన్ పార్టీ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా వేద మంత్రాలతో సహా ఉన్నది ఉన్నట్టుగానే పెట్టేశాను కదండి స్టార్టింగ్లోనే. ఇంకా అందరూ చూసారని అనుకుంటున్నానండి.